నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే గృహ కార్మికులకు సంబంధించి అలాగే గల్ఫ్ దేశాలకు సంబంధించి ముఖ్యంగా స్టాంపింగ్ ఏదైతే ఉందో ఇండియాలో నిలిపివేసి పదహైదు రోజులు అవుతూ ఉంది. చాలా మంది స్టాంపింగ్ నిలిపివేశారు, మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇండియాలో ముంబైలో ఉన్న కువైట్ ఎంబసీ కన్సులేట్ ఏదైతే ఉందో అందులో కొత్త కౌన్సిలర్, కొత్త అధికారి రావాల్సి ఉంది. పాత అధికారి వెళ్లిపోవడంతో కొత్త అధికారి సోమవారం వస్తారని చెప్పి ఆ తర్వాత మళ్ళా ఇండియా ముంబైలో ఉన్న కువైట్ కన్సులేట్లో తిరిగి స్టాంపింగ్ ప్రారంభమవుతూ ఉందని చెప్పి సమాచారం అందింది. చాలా మంది స్టాంపింగ్ బంద్ అవ్వడంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. సోమవారం తర్వాత ఓపెన్ చేసే అవకాశం ఉంది. అలాగే గృహ కార్మికులకు సంబంధించి కొత్త నిబంధనలు, కొత్త రూల్స్ కూడా రావడం జరిగింది. అలాగే స్టాంపింగ్ కు వెళ్లేటప్పుడు అగ్రిమెంట్ పేపర్ ఉండాలి. అలాగే కువైట్ యజమాని ఎవరైతే ఉన్నారో అతను గృహ కార్మికులు కువైట్కు వచ్చేటప్పుడు ముప్పై వేల రూపాయలు ఖర్చుల నిమిత్తమైతే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కువైట్ యజమాని గృహ కార్మికులకు సంబంధించి ఒక లెటర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. గృహ కార్మికుడు కానీ గృహ కార్మికురాలు ఇండియా నుంచి కువైట్కు వచ్చిన తర్వాత వాళ్లకు ఏమైనా సరే బాధ్యత నాదేనని చెప్పేసి ఒక లెటర్ రాసి సంతకం చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీంతో స్టాంపింగ్ కూడా లేట్ అవుతూ ఉందని చెప్పేసి మరొక కారణంగా చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే ఈ రూల్స్ అయితే మనమైతే స్వాగతించాలి. ముఖ్యంగా గృహ కార్మికుల భద్రత రక్షణ నిమిత్తం భారత ప్రభుత్వం కొత్త రూల్స్ అమల్లోకి తీసుకువచ్చిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే స్టాంపింగ్ కు కానీ మీరు వెళ్ళి ఉంటే ఇవన్నీ అప్లై చేసి ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది నిజంగా అమల్లోకి వస్తే కానీ కువైట్ యజమాని ముప్పై వేల రూపాయలు పక్కన పెడితే కానీ కువైట్కు వచ్చిన తర్వాత గృహ కార్మికులకు ఏమైనా సరే బాధ్యత నాదేనని చెప్పేసి ఒక లెటర్ మీద సంతకం పెట్టి ఆ యొక్క యజమాని ఇస్తే కానీ మనం కువైట్కు వచ్చిన తర్వాత కూడా మనల్ని బాగా చూసుకుంటాడు, మనల్ని ఇబ్బంది పెట్టడు. ఏదైనా ఇబ్బంది పెడితే అతనిదే బాధ్యత అని చెప్పేసి లెటర్ ఇచ్చి ఉంటాడు. కాబట్టి కువైట్లో ఉన్న గృహ కార్మికుల మీద కొద్ది మేరకు దాడులు కానీ వేధింపులు ఆగుతాయని చెప్పి మనమైతే ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.